కృపాభరితుడైన మా యేసు ప్రభువా, నీ ప్రశస్తమైన నామాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. మీ మహాకనికరము, మీ దయ చాలా గొప్పది తండ్రి. మీ మహిమను మాకిచ్చారు, అందును బట్టి నేను స్తుతిస్తున్నాను. కృపగల దేవా, మీరు మమ్ములను ఏమాత్రము కూడా శత్రువుకు అప్పగించకుండా దినదినము మీ వాక్కు చేత మమ్మల్ని హెచ్చరిస్తూ, మీ ఆత్మ చేత మమ్మల్ని నడిపిస్తూ ఉన్నందుకు స్తోత్రాలు. ఈ వాక్యం వింటున్న బిడ్డలు అందరి కొరకు ప్రార్థిస్తున్నాను స్వామి. బిడ్డలందరిపైన మీ కృప ఉంచండి. బిడ్డలు అందరిపైన మీ కృప ఉంచండి స్వామి. బిడ్డలు అందరిపైన మీ కృప ఉంచండి ప్రభా. మహిమగల దేవ, బిడ్డలు నిజంగానే అమాయకమైన ప్రజలు స్వామి. దయచేసి వారి పట్ల మీరు కృప చూపెట్టి ఒక గొప్ప అద్భుతమైన కార్యాన్ని జరిగించండి. మీ ప్రేమ ప్రతి బిడ్డ అనుభవించాలి స్వామి. మీ కనికరం ప్రతి బిడ్డ అనుభవించాలి. దయచేసి మీ దయ కూడా ఆ బిడ్డలు అనుభవించాలి. దయచేసి బిడ్డల పట్ల కృప చూపెట్టి కార్యం చేయండి. బిడ్డలు మొరపెట్టిన ప్రతి మొరకి మీరు ప్రత్యుత్తరాన్ని దయచేయమని తండ్రి మీ పాదముల మీద నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. దయచేసి మీరే మహిమ పొందుకోమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. ఫిబ్రవరి మాసం 9వ తారీఖు 2024 శుక్రవారం, రెండవ రాజుల గ్రంథము 3వ అధ్యాయం. ప్రియులారా, 9వ వచనం చదువుతూ ఉన్నాను. మోయాబీయుల మీదికి యుద్ధానికి వెళ్ళటానికి ఇజ్రాయేలు రాజు, ఎదోము రాజు, యూదా రాజు ముగ్గురు బయలుదేరారు. ప్రియులారా, గమనించాలి. దేవుని వాక్యంలో సెలవిచ్చిన రీతిగా ఈ రోజున సాతానుడి మీద యుద్ధం చేయటానికి చాలామంది గుంపు కూడి ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఉపవాస ప్రార్థనలు, సహవాస ప్రార్థనలు, రాత్రి ప్రార్థనలు, 40 రోజుల ప్రార్థనలు, 21 రోజు ప్రార్థనలు, 7 రోజు ప్రార్థనలు ఎన్నో మనం చేస్తూ ఉన్నాం.
ఈ రీతిగా ఎంతోమంది ఎంతో భక్తితో ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. ఆ ప్రార్థనలకు ఆయా ప్రాంతాల నుండి వెళ్ళి కలుసుకుంటూ ఉన్నారు. చాలా మంచిది. మీకున్న భక్తిని బట్టి వందనాలు. మీకున్న భక్తిని బట్టి దేవునికి స్తోత్రాలు. అయితే శత్రువుని ఎదుర్కొనటానికి ఎలాగా ఎదోము రాజు, తరువాత ఇశ్రాయేలు రాజు, యూదా రాజు ముగ్గురు కలిసి బయలుదేరారో ఆ రీతిగా ఈ రోజున దేవుని ఎదుట సరైనటువంటి జీవితము లేని వ్యక్తులు చాలామంది గుంపు కూడి సాతానుడితో పోరాడటానికి వెళ్తూ ఉన్నారు. మా దేశాన్ని రక్షించమని, మా దేశంలో నాయకులను మార్చమని, మా దేశంలో చట్టాలను మార్చమని, మా దేశ పరిస్థితులను బాగు చేయమని ఎన్నో విషయాలు, మా దేశంలో సంచారం చేస్తున్నటువంటి తెగులు నుండి మాకు విడుదల కలిగించమని ఎంతోమంది ప్రియులారా ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. అయితే మనకంత ఫలితము కనిపించలేదు కదా. ఒక్కసారి మీరే ఆలోచించండి. నేను ఎవరినో కించపరచాలి అని కాదు, మిమ్మల్ని ప్రోత్సహించటానికి. ఇశ్రాయేలు రాజు, యూదా రాజు, ఎదోము రాజు ఒక్కడి మీదికి యుద్ధానికి వెళ్ళారు. ఇశ్రాయేలీయుల సైన్యము కూడా ఒక రోజున గొల్యాతు అనేటటువంటి వ్యక్తి మీదికి యుద్ధానికి వెళ్ళారు. కానీ 40 రోజులు వారు యుద్ధ పంక్తులలో నిలబడి ఒక్కడు కూడా ముందుకి వెళ్ళలేదు. ప్రియులారా, ఒకే ఒక వ్యక్తి దావీదు అనే వ్యక్తి ఆ గొల్యాతు మీదికి యుద్ధానికి బయలుదేరి వెళ్ళి ఆ శత్రువులను ఓడించాడు. ఈ రోజున ఆ గొల్యాతుని ఓడించాడు. ఈ రోజున ప్రభు పిల్లలైన మనము గొప్ప గుంపుగా చేరి లేక సమూహముగా చేరి సాతానుని ఎదుర్కోవాలి అనేటటువంటి దానికంటే వ్యక్తిగతంగా ప్రతి వారు కూడా నేను ప్రభు శక్తిని బట్టి గొల్యాతుని ఎదుర్కొనే దావీదు అంటున్నాడు, యుద్ధము యెహోవాది అని చెప్పాడు. ఆ రీతిగా మన పక్షమున దేవుడు యుద్ధం చేయటానికి ఆ సర్వశక్తిమంతుడైన దేవుని యొక్క సహాయాన్ని మనము కోరుకోవాలి. ఒక్కటి ఆలోచించండి, ఇప్పుడు గొల్యాతు మీదికి దావీదు వెళ్ళకముందు 2 యుద్ధాలు చేశాడు. ఆయన తండ్రి మందను మేపుతున్నప్పుడు ఒక రోజున ఎలుగుబంటి వచ్చి మందలో చొరబడ్డది.
అయితే ఆయన ఏ ఆయుధము లేకుండా వెళ్ళి ఎలుగుబంటిని ఏ ఆయుధము లేకుండా కొట్టి చంపేశాడు. గొర్రె పిల్లల్ని విడిపించాడు. ఇంకొక పర్యాయము సింహం వచ్చాది. అయితే దావీదు దానికి భయపడలేదు. ఆ మందలో గొర్రెల్ని రక్షించటానికి సింహాన్ని కూడా ఏ ఆయుధము లేకుండా పోట్లాడి దాన్ని కూడా కొట్టి చంపేశాడు. రెండు యుద్ధాలు మంద కొరకు చేశాడు. దైవ జనాంగమ ఇప్పుడు మూడవ యుద్ధం మంది కొరకు చేస్తున్నాడు. రెండు యుద్ధాలు మంద కొరకు, ఒక యుద్ధము మంది కొరకు. ఈ రోజున జనం కొరకు, దేశం కొరకు, ప్రజల కొరకు మనము సాతానుడితో పోరాడాలి అంటే ఆ రెండు యుద్ధాలు దావీదు జయించినట్టుగా మనం కూడా జయించాలి. నన్ను గమనించాలి. ప్రభు పిల్లలుగా మీకు నా మనవి. మొదటి యుద్ధము ఎలుగుబంటి. ఎలుగుబంటి అనేది వ్యభిచారానికి సూచన. సింహం అనేది ధనానికి సూచన. సింహము మృగరాజు. అదే రీతిగా ప్రపంచంలో ఎప్పుడు రాజుగా చలామణి అవుతున్నది ధనమే కదా. ఆ రీతిగా ఈ రెండింటినీ జయించగలిగితే అప్పుడు మంది కొరకు యుద్ధం చేయటానికి శక్తిని దేవుడు ప్రసాదిస్తాడు. ఫిలిష్తీయుల పక్షాన ఒక్కడే గొల్యాతు నిలబడ్డట్లు ప్రపంచమంతటి పక్షాన ఒక్కడే సాతానుడు నిలబడ్డాడు. నీ ఒక్కని ద్వారానైనా వాణ్ణి జయించటానికి, కనీసం నీ కుటుంబాన్ని రక్షించుకోవటానికి, నీ బంధువులను, నీ స్నేహితులను రక్షించుకోవటానికి, నీ గ్రామస్తులను రక్షించుకోవటానికి నిన్ను దేవుడు బలపరుస్తాడు. కాబట్టి ఈ రెండింటిని కూడా జయించి అప్పుడు మూడవ యుద్ధానికి వెళితే బాగుండు. అయితే ఇక్కడ ఇశ్రాయేలు రాజును, యూదారాజును, ఎదోము రాజు ముగ్గురు బయలుదేరి 7 దినములు చుట్టూ తిరిగిన తరువాత వారితో కూడానున్న దండు వారికి పశువులకు నీళ్లు లేవు. నన్ను గమనించవలసిన విషయం, ఆహారం లేకుండా 40 రోజుల పైన బ్రతకచ్చు, నీళ్లు లేకుండా 10 రోజులు కూడా బ్రతకలేం. శరీరంలో ఉన్న నీరంతా కూడా ఎండిపోయి చచ్చిపోతాం, చనిపోతాం. కాబట్టి ఇప్పుడు వారికి నీళ్లు లేవు. ఈ రోజున ప్రభు పిల్లలు శత్రువుతో మనం ఎదుర్కొనేటప్పుడు మనకు నీళ్లు అవసరం. బాగా గమనించాలి. వారికి ఆహారం లేదనలేదు, కానీ నీళ్లు లేవు అన్నారు. ఈరోజు శత్రువైన సాతానుడితో ఎదుర్కోవటానికి మనకు నీళ్లు అవసరం. ఏ నీళ్లు అని అడిగితే ఎఫెసీ పత్రిక 5:27లో అపోస్తులుడైన పౌలు గారు వాక్య ఉదక స్నానము అన్నాడు. వాక్యాన్ని ఉదకము అని అన్నాడు, అంటే శుద్ధ జలమని. రెండవది, యేసు ప్రభుల వారు యోహాను సువార్త 7:37-39లో ఆయన సిలోయమనే కోనేటి దగ్గర నిలబడి, మీలో ఎవడైనా దప్పికగొంటే నా దగ్గరికి రండి, నేను మీకు నీళ్ళు ఇస్తానని తాను ఇవ్వబోయే పరిశుద్ధాత్మను గూర్చి ప్రభుల వారు మాట్లాడారు. కాబట్టి ఈ రోజున ప్రభు పిల్లలుగా మీకు నా మనవి, మీరు శత్రువుతో యుద్ధానికి వెళ్ళేటప్పుడు మీకు నీళ్ళు ఉండాలి, మీలో వాక్యం ఉండాలి, మీలో పరిశుద్ధాత్మ ఉండాలి. అవి లేకపోతే మీరు చనిపోతారు. దయచేసి గమనించాలి. మీతో కూడా బలం కొరకు సమకూర్చుకున్నటువంటి వారు కూడా చనిపోవలసి వస్తారు. కాబట్టి ఏ సంఘమైనా లేక ఏ వ్యక్తి అయినా, ఏ దైవజనుడైనా, ఏ కుటుంబమైనా శత్రువైన సాతానుడితో పోరాడటానికి వాక్యమనే నీళ్లు, పరిశుద్ధాత్మ అనేటటువంటి నీళ్లు కలిగి ఉంటేనే మోయాబు మీదికి వారు వెళ్ళగలరు. మనము సాతానుడి మీదికి వెళ్ళగలం. ప్రియులారా, గమనించాలి. వాక్యము సెలవిస్తాది, వారికి నీళ్లు లేకపోగా అంటున్నారు ఇజ్రాయేలు రాజు కటకట ముగ్గురు రాజులమైన మనలను మోయాబీయుల చేతికి అప్పగింపవలనని యెహోవా మనలను పిలిచెననగా, యెహోషాపాతు అతని ద్వారా మనము యెహోవా యొద్ద విచారణ చేయుటకు యెహోవా ప్రవక్తలలో ఒకడైనను ఇచ్చుట లేడా అని అడిగాడు. అంతటి ఇశ్రాయేలు రాజు సేవకులలో ఒక్కడు ఏలియా చేతుల మీద నీళ్లు పోయిచు వచ్చిన షాపాతు కుమారుడైన ఎలీషా ఇక్కడ ఉన్నాడని చెప్పగా అని వాక్యము సెలవిస్తాది. ప్రియులారా, గమనించవలసిన విషయం, ఎలీషాని పరిచయం చేసేటప్పుడు ఏలియా చేతుల మీద నీళ్లు పోసేవాడు అని పరిచయం చేశారు. అంటే ఏలియా దగ్గర పరిచారకుడుగా పనిచేసిన ఎలీషా, ప్రియులారా గమనించాలి, ఇప్పుడు ప్రవక్త అయ్యాడు. ఆయన చేసిన కార్యాలు గొప్పవే. ఆయన యెరికోలో నీళ్లను మంచిగా చేశాడు.
అదే సమయంలో ఆయన ఇప్పుడు ఈ రాజులకు గుర్తొచ్చి ఏలియా చేతుల మీద నీళ్లు పోయిచూ వచ్చిన షాపాతు కుమారుడైన ఎలీషా ఇక్కడ ఉన్నాడని చెప్పాడు. కాబట్టి ప్రియులారా, చేతుల మీద నీళ్లు పోయడం అంటే పరిచర్య. ఈ రోజున చాలామంది పరిచర్యను నిరాకరిస్తారు. పరిచర్య చేయటానికి వారి విద్య, వారి ఉద్యోగము, వారి హోదా, వారి కులము, వారి ధనము, వారి దర్పము ఇవన్నీ కూడా అడ్డుగా పెట్టుకుంటారు. నేనా ఎవడో చేస్తాడనుకుంటాడు. పరిచర్య చేసిన ఎలీషా ప్రవక్తగా అయ్యాడు. కాబట్టి పరిచర్య చాలా ప్రాముఖ్యమైంది. ప్రభు చిత్తమైతే రేపు ఇంకా కొన్ని విషయాలు మీతో మాట్లాడుటకు ప్రభు సాయం చేయనుగాక. ఆమేన్.